మద్యం మత్తులో వాహనం నడుపుతూ పెద్దపల్లి ట్రాఫిక్ పోలీసులకు పట్టుబడిన నలుగురు మందుబాబులను కోర్టులో హాజరుపరచగా పెద్దపల్లి న్యాయమూర్తి మంజుల 500 రూపాయల జరిమానా విధించడంతో పాటు 2 రోజుల పాటు ట్రాఫిక్ డ్యూటీ నిర్వహించాలని ఆదేశించారు. పెద్దపల్లి ట్రాఫిక్ సిఐ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో తీర్పుకు అనుగుణంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో విచారణ ఎదుర్కొన్న మందుబాబులకు గురువారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అయ్యప్ప సెంటర్ బస్టాండ్ కూడలి కమాన్ చౌరస్తాలో ట్రాఫిక్ విధులు నిర్వర్తించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సిఐ అనిల్ కుమార్ మాట్లాడుతూ ట్రాఫిక్ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని సూచించారు. ముఖ్యంగా హెల్మెట్ ధరించడం, సీట్ బెల్ట్ వినియోగం, మద్యం సేవించి వాహనాలు నడపకూడదని, అతివేగం ప్రమాదాలకు దారితీస్తుందని తెలిపారు.
గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు మరియు ట్రాఫిక్ ఏసీపీ గారి ఆదేశాల మేరకు రామగుండం కమిషనరేట్ లో పెద్దపల్లి పట్టణంలో గత వారం రోజులుగా నిర్వహిస్తున్నటువంటి డ్రంక్ అండ్ డ్రైవ్, మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న వారిపై కేసులు నమోదు చేయడం జరిగింది. అందులో భాగంగానే నిన్న ఈ పట్టుబడినటువంటి వ్యక్తులను గౌరవ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయగా వారికి అందులో ఒక నలుగురికి సామాజిక సేవ 2 రోజుల పాటు ట్రాఫిక్ లో సామాజిక సేవ చేయాలని జడ్జి గారు తీర్పు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే అయ్యప్ప అండ్ బస్ స్టాండ్ పాయింట్లలో ఈ ఎవరైతే తాగి పట్టుబడ్డ వాళ్ళు ఎవరైతే శిక్ష విధించారో వారితో ఈ ట్రాఫిక్ విధులు నిర్వర్తించడం జరుగుతుంది. మా ట్రాఫిక్ పోలీస్ తరఫున హెచ్చరిక ఏంటంటే, దయచేసి ఎవరు కూడా మద్యం సేవించి వాహనాలు నడపరాదు. ఒకవేళ వాహనాలు నడిపినట్లయితే వారు ప్రమాదానికి లోను అవడానికి అవకాశం ఉంది. అట్లాగే ఎదురున్న వ్యక్తులను కూడా ప్రమాదానికి లోను చేసే అవకాశం ఉంది. కాబట్టి మేము ఖచ్చితంగా దీనిపై తీవ్రమైన చర్యలు తీసుకుంటాం. ఎవరైనా వాహనాలు మద్యం సేవించి వాహనాలు నడిపినట్లయితే తీవ్రమైన పరిమాణాలు ఎదుర్కొంటాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించొద్దని చెప్పేసి.